వినాయకుణ్ణి ఆరాధించే విశేష ఫలితాన్ని పొందిన ఉదంతాలు మన పురాణాల్లో కొలువైయున్నాయి. కృష్ణుని సలహా మేరకు కుచేలుడు వినాయక వ్రతం చేసి దారిద్ర్యం నుంచి విముక్తుడయ్యాడని శ్రీకృష్ణ శమంతకమణి వృత్తాంతం చెబుతుంది. అలాగే లంబోదరుడి పూజ మనల్ని అపనిందల బారిన పడకుండా కాపాడుతోందని ఆ కథ వివరిస్తుంది. వారధి కట్టే ముందు శ్రీరాముడు విఘ్ననాథుణ్ణి అర్చించి రావణునిపై సనాయాసంగా విజయాన్ని సాధించడని వినాయక వ్రతకథలో ఉంది. క్షీరసాగర మదనంలో దేవతలు అమృతం కోసం వామనుడు బలిని జయించటం కోసం కూడా తొలుత ఆయననే పూజించాడట. వనవాసం పూర్తయ్యాక పాండవులు వినాయక వ్రతం చేసి యుద్ధానికి వెళ్ళినట్లు మహాభారతంలో కనిపిస్తుంది. శివభక్తుడైన రావణుడు శివుని ఆత్మలింగం పొందే ముందు వినాయక వ్రతం ఆచరించలేదట. అందుకే విఘ్నం వాటిల్లి దశకంఠుడి కోరిక నెరవేరలేదట. సృష్టి ఆరంభంలో బ్రహ్మదేవుడు భూభారం తలదాల్చే ముందు ఆదిశేషుడు రాక్షస సంహారానికి వెళ్ళబోయే ముందు శ్రీ మహావిష్ణువు విఘ్నేశ్వరుడిని పూజించారని పురాణాలు చెబుతున్నాయి. మహేశ్వరుడు, ఇంద్రుడు జగదాంబ గణపతికి తొలి పూజలు చేశారన్నది ధార్మిక గ్రంథాల మాట.